ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం LL పురం గ్రామానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దేనికోసం అంటే, ఇదే నెల 17వ తారీఖున ఇదే గ్రామానికి చెందినటువంటి శేఖర్, ఏదైతే సాయి లక్ష్మి టౌన్షిప్లో మేనేజర్గా పనిచేసేటటువంటి రాజేంద్ర నాయుడు గారు, ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి శేఖర్కు సంబంధించినటువంటి కొంతమంది కస్టమర్ల దగ్గర, అదేవిధంగా శేఖర్ దగ్గర 1,50,00,000 రూపాయలు ఇస్తానని ఇవ్వకపోవడం వలన, శేఖర్ కస్టమర్లు కాబట్టి శేఖర్ కస్టమర్లు శేఖర్ని అడిగితే, ఈయన వాళ్ళని అడిగితే అసలు ఈ దీనికి సంబంధం లేనటువంటి వాళ్ళు, వాళ్ళ మేనమామ వాళ్ళు, మేనల్లులు వారు, బుజ్జం నాయుడు గారు, అదేవిధంగా బియ్యాల మురళి గారు, బియ్యపు మురళి గారు, అసలు ఈయనకు డబ్బులు ఇచ్చేటటువంటి వ్యక్తి వేరే ఉన్నాడు. వీళ్ళకి ఏ సంబంధం, డబ్బులకి కానీ టౌన్షిప్ కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి సంబంధం లేదు. కాకపోయినప్పటికీ విచక్షణ రహితంగా నడి రోడ్డు మీద స్తంభానికి కట్టేసి దాడి చేయాల్సినంత అవసరం ఏముందో ఈరోజు సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. తల్లిదండ్రి అడ్డం పడుతున్న ఏం పాపం చేసిండు, అసలు ఏం చేసిండు అని చెప్పి అసలు మీకు సంబంధమే లేదు కదా. ఏ ఉద్దేశంతో చేసిరో ఇప్పటికీ కూడా తెలియదు. అదే రోజు స్థానికంగా ఉన్నటువంటి పాలకొండ మండలం కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఎమ్మెల్సీ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో బుజ్జం నాయుడు, అదేవిధంగా మురళిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. నేను ఒకటే జిల్లా ఎస్పీ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 17వ తారీఖు కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు నిందితులను అరెస్ట్ చేయలేదు. అడిగినప్పుడల్లా రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం, ఎల్లుండి చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి, హోంమంత్రి అనిత గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకుల మీద దాడులు ఆపాల్సినంత అవసరం ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎక్కడ చూసినా రజకుల మీద దాడులు, రజకులను గ్రామ బహిష్కరణలు చేయడము, రజకుల మీద విచక్షణంగా దాడి చేయడం, రజక మహిళల మీద అత్యాచారాలు చేయడం, ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రభుత్వ పెద్దల ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈరోజు మీరు పుట్టిన కానుంచి చనిపోయినంత వరకు మీకు సేవ చేసేటటువంటి మొట్టమొదటి కులం ఏదన్నా ఉందంటే అది ఒక రజక కులమే. మీకు ఇంతగానం సేవ చేస్తే మీరిచ్చే బహుమతి మాకు ఇదా? కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నిందితులను తక్షణమే అరెస్టు చేయాలి.
అరెస్టు చెయ్యకపోతే ఇదే పాలకొండ మండలం కేంద్రంలో పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి పరంగా తెలియజేసుకుంటా ఉన్నా. తప్పకుండా నిందితులను ఎవరైతే బొజ్జం నాయుడు, మురళి ఎవరైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నారో, సంబంధం లేనటువంటి వ్యక్తులు, అరే ఇంత దారుణంగా స్తంభానికి కట్టేసి ఎర్రటెండలో గ్రామస్తులు చూస్తుండగా దాడి చేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి దాడులను ఉపేక్షించవలసినంత అవసరం లేదు. కాబట్టి తక్షణమే ఈ రోజే చెప్తున్నా, నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ నేను మన పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అక్కడ నుంచి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, హోంమంత్రి అనిత గారిని కూడా రేపు కలుస్తున్నా ఇదే సంఘటన మీద. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాడులు జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. రజకుల దమ్మేందో, రజకుల సత్తా ఏందో రోడ్ల మీదకి వచ్చి చాకిరేవులు పెట్టి రజకుల దమ్ము చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. రజకుల మీద ఈగ వాలిన, రజకులు గ్రామ బహిష్కరణకు గురైన, రజకులను హేళన చేసినట్టు మాట్లాడినా కూడా అక్కడ వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం ఉంటది. వాళ్ళ పక్షాన ప్రతి రజక ఇంటికి పెద్ద కొడుకుగా నేను బాధ్యత తీసుకుంటాను. తప్పకుండా ఏ రజకులకు అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం పోరాడుతుంది. ఇది.